హాయ్ ఫ్రెండ్స్, వీడియోలో కనబడుతున్న వ్యక్తిని చూస్తున్నారు కదా, రసం పెట్టడంలో మంచి స్పెషలిస్ట్. మనోడు చేతితో కాసిన రసం కనుక ఒక్కసారి తిన్నారంటే మర్చిపోరు, ఎత్తుక్కుంటూ వస్తారు. అంత బాగా పెడతాడనమాట రసం. చూడండి, అదిగో రసం. అసలు రసం ఒక్కసారిగా తింటే మళ్ళీ మళ్ళీ సీన్ గుర్తు రావాలి. రసం అలా కాస్తాడు మనోడు. చూసారా, వాసన వస్తుందా? మీకు ఎందుకు వస్తుంది? రసం పెట్టడంలో అసలు మామూలుగా కాదు. తిన్నారంటే అబ్బా అంటారు. అలా కాస్తాడు సీను రసం. ఇంకోటి ఏంటంటే మనోడు ఇంకా వివాహం కాలేదు. ఎవరన్నా పిల్లల్ని ఇచ్చేవాళ్ళు ఉంటే తప్పగా కామెంట్ చేయండి, అడ్రస్ చెప్తా. ఇదిగో మనోడు సీను, పేరు సీను, ఇంటి పేరు గున్నం. చాలా మంచి వ్యక్తి, ఎలాంటి చెడు అలవాట్లు లేవు. పరిచర్యలో చాలా నమ్మకంగా ఉంటాడు. చెప్పిన ప్రతి మాట కూడా చేస్తాడు, ఇసుగుపడడు. నాకే చెప్తున్నారు ఏందని అనుకోడు. చాలా మంచి వ్యక్తి. వివాహం జరగలేదు ఇంకా, తెలిస్తే తప్పక సహాయం చేయండి.